హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ అటుకులతో కట్లెట్ అండి. ఎంతో టేస్టీగా 10 నిమిషాల్లో ఈవినింగ్ స్నాక్స్లుగా చేసుకొని పిల్లలకి పెట్టొచ్చండి. ఎంతో ఇష్టపడతారు. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని నేను ఇక్కడ 2 ఆలుగడ్డలు తీసుకున్నానండి. అవి ముక్కల్లా కట్ చేసుకొని నీళ్ళల్లో ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే వేరే బౌల్ తీసుకొని స్ట్రైనర్ పెట్టుకొని అటుకులు 2 కప్పులు అటుకులు తీసుకున్నాను. తీసుకొని వాటర్తో క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకొని వడేసుకున్నాను. వడేసుకున్న తర్వాత వేరే బౌల్లో ఆలుగడ్డలు ఉడికించుకొని వేసుకొని చూడండి, అటుకులు నానిన తర్వాత పొడి పొడిగా ఎలా అయిపోయాయో అవి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి, రెండు మిక్స్ కావాలి, అటుకులు ఆలుగడ్డ. తర్వాత కొన్ని ఆనియన్స్, కొంచెం కరివేపాకు, కొంచెం ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. అలాగే టేస్ట్కు తగ్గట్టు కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకోవాలండి. వేసుకొని ఇవన్నీ అటుకుల మిశ్రమానికి బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా ముద్ద అయిపోద్దండి. ముద్ద అయినాక కొంచెం కొంచెం పిండి తీసుకొని బౌల్లాగా చేసుకొని ఇలా అరచేతిలో పెట్టుకొని వీడియోలో చూపించినట్టు అరచేతిలో పెట్టుకొని కట్లెట్ లాగా రౌండ్గా ఒత్తేసుకొని అన్నీ ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేలాగా చూడండి, ఇలా వీడియోలో చూపించినట్టు గోల్డెన్ కలర్ వచ్చేలాగా కాల్చుకొని ఇలా తీసేసుకోవాలి. అంతే అండి, అటుకులతో కట్లెట్ అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.